Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. Yesu Krupa Paricharya YouTube channel చూస్తున్న మీకు అందరికీ యేసు క్రీస్తు నామములో శుభములండి. netisajeeva vaakku మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. నీవు నమ్మగలిగితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఆమేన్. ప్రియులారా, ఈ వాక్యము యేసు యొక్క విశ్వాస శక్తిని మనకు బలంగా తెలియజేస్తుంది. ఒక తండ్రి తన కుమారుడిని యేసు వద్దకు తీసుకుని వచ్చాడు. అతను శ్రమపడుతూ నీవు ఏదైనా చేయగలిగితే చేయుము అని అన్నప్పుడు యేసు వెంటనే అతనికి విశ్వాసం గురించి బోధించాడు. ఇక్కడ మనం చూసుకుంటే నీవు నమ్మగలిగితే అంటే ఇది మన పక్షాన ఉన్న షరతు. మనము యేసును నమ్మి ఆయన శక్తిని విశ్వసించాలి. నమ్మువానికి సమస్తమును సాధ్యమే అంటే దేవుని శక్తికి పరిమితి లేదు. మనము మనసారా విశ్వసించినప్పుడు ఆయన అసాధ్యమైన దాన్ని కూడా సాధ్యము చేస్తాడు. దీనికి ఆధ్యాత్మిక అర్థం ఏమిటంటే ఈ వాక్యం మన విశ్వాసాన్ని పరీక్షిస్తుంది. కేవలం నోటితో నమ్మడం కాదు, గుండె నిండా నమ్మినప్పుడు దేవుడు అద్భుతాలు చేయగలడు. విశ్వాసం అనేది దేవుని శక్తిని మన జీవితంలో పనిచేయనిచ్చే తాళం చేయి వంటిది. సమస్యలు, కష్టాలు ఎదురైనప్పుడు దేవుడు చేయగలడా అనే సందేహం పెట్టుకోకుండా నా దేవుడు చేయగలడనే నమ్మకం కలిగి ఉండాలి. అసాధ్యముగా అనిపించే పరిస్థితులు కూడా యేసుతో సాధ్యమవుతాయి. సారాంశంగా చెప్పాలంటే నిజమైన విశ్వాసం ఉన్న వారికి దేవుడు అసాధ్యాన్ని కూడా సాధ్యం చేస్తాడు. ఆమేన్. ఈ వాక్యం మన అందరి జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్.